హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఎగ్ ఫ్రై చేసి చూపిస్తున్నాను. ఎలాంటి మసాలాలు వాడకుండా సింపుల్గా పది నిమిషాల్లోనే చేసేయచ్చండి. ఎప్పుడైనా ఎగ్ ఫ్రై చేయాలనుకుంటే మాత్రం ఈ స్టైల్లో చేయండి, ఈజీగా అయిపోద్ది. బ్యాచిలర్స్కి కూడా ఈజీ రెసిపీ అండి. మొదటిసారి వంట రాలేని వాళ్ళు కూడా ఈ కర్రీ అంత బాగా చేస్తారు. చిన్నప్పుడు ఎక్కువగా మా మమ్మీ లంచ్ బాక్స్లోకి ఈ ఎగ్ ఫ్రై చేస్తూ ఉండేవారండి. చాలా ఇష్టంగా తినేవాళ్ళం. మార్నింగ్ లంచ్ బాక్స్లోకి కూడా మీకు క్విక్ అండ్ ఈజీగా బాక్స్లో పెట్టేయచ్చు. అన్నంలోకి బాగుంటుంది, రోటీ చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్లీ ట్రై చేయాల్సిన రెసిపీ. ఈ ఎగ్ ఫ్రై ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు ఎగ్ ఫ్రై రెడీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇలా ప్యాన్ పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాక కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేయండి. ఉల్లిపాయలు చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి. ఉల్లిపాయలు మరీ గోల్డెన్ కలర్ అక్కర్లేదండి, ఒక సెవెంటీ పర్సెంట్ వరకు పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేయాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఉల్లిపాయ ముక్కలు ఇలా ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు. మీరు కారం ఎంత తింటారో చూసి కారం వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను. టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోవాలి. ఇందులో ఇంకెలాంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా ఏం వెయ్యక్కర్లేదండి. ఇలా పసుపు, ఉప్పు, కారం వేసుకుంటే సరిపోద్ది. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఒక్కసారి టేస్ట్ చేశాక మీరే చెప్తారు. ఇలా ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఉల్లిపాయలన్నీ నీట్గా సెట్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఉల్లిపాయల పైన ఎగ్స్ వేసుకోవాలి. నేనైతే ఫైవ్ ఎగ్స్ వరకు తీసుకుంటున్నానండి. ఒక్కొక్కటి ఇలాగా కొట్టేసి వేసుకోండి. మీరు కావాలనుకుంటే ఈ ఎగ్ ఫ్రైలోకి కాంబినేషన్గా రసం అన్న, పప్పుచారు అన్న, సాంబార్ అన్న చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలు ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఎగ్స్ అన్నీ వేసుకున్నాక మూత పెట్టి ఒక రెండు నిమిషాలు కుక్ చేయండి. ఇలా వన్ సైడ్ కుక్ చేసుకున్నాక ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటి స్లోగా రివర్స్ చేసుకోవాలి. మీరు రివర్స్ చేసినప్పుడు పెద్ద పీసెస్ లానే కట్ చేసి రివర్స్ చేయండి. అప్పుడు రైస్లో తిన్నప్పుడు ఎగ్ పీసెస్ తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇలా రివర్స్ చేసుకున్నాక ఇంకొక రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. చూడండి, చాలా సింపుల్గా ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది కదా. మీరు కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చండి, వేయకపోయినా కూడా పర్వాలేదు. ఇలా సింపుల్గా చేసుకొని సర్వ్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. చూస్తుంటే మీకు తినాలనిపిస్తుంది కదండి. ఈసారి ఎగ్స్ తెచ్చుకున్నప్పుడు ఇలా ఎగ్ ఫ్రై చేయండి, అందరూ ఇష్టంగా తింటారు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా ప్లేట్లోకి వేడివేడి అన్నం పెట్టుకొని రెడీ చేసుకున్న ఎగ్ ఫ్రై వేసి కలుపుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఎగ్ ఫ్రై చేసినప్పుడు పీసెస్ కూడా పెద్దగా కట్ చేసి ఫ్రై చేసాం కదా, తిన్నప్పుడు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా ట్రై చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టండి, నిజంగా ఫిదా అయిపోతారు. చూసారు కదా ఎగ్ ఫ్రై. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.